సార్ మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్ ఈ SS puncture oil?
Sir మేము 2020 నుండి అప్పుడు మన కరోనా వచ్చినప్పుడు కంటే వాడుతున్నాం.
సార్.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క పంక్చర్ కూడా కాలేదు. మీరు స్టార్టింగ్లో మూలగొట్టు చూపించారు మీరు.
ఓకే.
రెండు టైర్ల మూలగొట్టు చూపిస్తే అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందికరం కాలేదు.
ఓకే.
ఓన్లీ ఎప్పుడన్నా రోజులకు 20 రోజులకు ఎప్పుడో నెలకు ఒకసారి ఓన్లీ గాలి తీయింది, గాలి పెట్టించుకున్నా తప్ప నాకు ఎలాంటి ఇబ్బందికరం కాలేదు సార్. మళ్ళీ ఒకటి ఏంటంటే మళ్ళీ మేము నైట్ ఊరికి వెళ్ళినాం. ఊరికి వెళ్ళి ఊరిగా నైట్లో వచ్చేటప్పుడు గుట్టలలో చాలా ఇబ్బందికరమైంది. ఎట్లా అంటే అంతకుముందు లిక్విడ్ పోసుకున్నా కదా, ఇక మనం కొత్త టైర్లు వేసుకున్నా అని లిక్విడ్ పోసుకోలేదు. 3 సంవత్సరాల కంటే మంచిగా నడిచింది సార్ మీది, ఏదంత ఇబ్బందికరం కాలేదు. ఇక కొత్త టైర్లు ట్యూబ్ వేసుకున్నా ఎందుకు పంక్చర్ అవుతానని అనుకున్నా.
ఓకే.
కానీ నడి గుట్టలు అయింది సారు, చాలా ఇబ్బందికరమైంది నాకు, చెప్పాలంటే ఇబ్బందికరమైంది.
ఓకే.
అయ్యో నేను మళ్ళీ ఎందుకు లిక్విడ్ పోసుకోలేనురా, నాకు ఈ ఫ్యామిలీతో రాబట్టిని ఇబ్బందికరం వచ్చినాక నెక్స్ట్ ఇవాటికి మొన్న ఊరికి వెళ్తే ఇప్పుడు 4 రోజులు సారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు 2 టైర్లా పోసుకుంటున్నా. ఈ లిక్విడ్ మీరు కూడా ప్రతి ఒక్కరు లిక్విడ్ పోసుకోవాలని కోరుతున్నా. మళ్ళా ఎక్సెల్ నుండి జేసీబీ దాకా అన్ని ఆల్ రౌండ్
ఇది ట్యూబ్ అయినా ట్యూబ్లెస్ అయినా ఆల్ వెహికల్కు పనిచేస్తుంది.
వాళ్ళు పనిచేస్తారు సారు.
ఇది టీఎస్ఆర్టీసీ గవర్నమెంట్ కూడా వాడుతుంది.
సార్.
అదే సార్, మీరు 4 ఏళ్ల నుంచి వాడుతున్నారు కదా, మీ ఫీడ్బ్యాక్ కోసం మేము వచ్చాము.
సార్.
ఎందుకంటే 4 ఏళ్ల నుంచి మీ దగ్గర మా రిసీవ్డ్ కావాలనే మేము, ఎందుకంటే మేము ప్రతి వాళ్ళది పోసుకున్నాక వాళ్ళని వదిలిపెడతలేము. మీరు కూడా ఉన్న వాస్తవం చెప్పండి, ఎందుకంటే మిమ్మల్ని ఏదో మోసం చేయడం మాకు అవసరం లేదు.
ఏ అలా మోసే ఉండే సార్, ముందట ఏర్పడబట్టే
ఓకే, మీరు ఈ 4 సంవత్సరాల నుంచి కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కొత్త టైర్లు వేసుకున్నాక మళ్ళీ ప్రాబ్లం జరిగినాక పంచరాయిలు ఆదికి వచ్చింది, అప్పటిదాకా ఆదికి రాలే.
అది వచ్చింది, మళ్ళీ పోసుకుంటాను ఇప్పుడు.
మరి కొత్త టైర్లు వేసుకున్నారు కదా సార్, అప్పుడైతే మీకు ప్రాబ్లం ఉండదు అని అనుకోలేదా?
ఎట్లంటే ఇక జర నడుతుంది కావచ్చు అనుకోండి సారు.
కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వలే.
మళ్ళీ ఇగో మళ్ళీ 4 రోజుల వరకు మళ్ళీ పంక్చర్ అయితే మళ్ళీ ఇప్పుడు లిక్విడ్ పోసుకుంటాను రెండు ఇట్లా.
ఓకే, thank you sir, ధన్యవాదాలు.
మీరు కూడా ప్రతి ఒక్కరు.
ఓకే.